Item song కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఐటమ్ సాంగ్ ఉండేది ఐదు నిమిషాలే అయినా ఆ ఒక్క సాంగ్తో రిపీటెడ్ ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించవచ్చు. అందుకే ఐటమ్ సాంగ్కి అంత ప్రయారిటీ ఇస్తారు డైరెక్టర్లు, హీరోలు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీలోని రత్తాలు ఐటమ్ సాంగ్తో Telugu రాష్ట్రాల్లో సెగలు పుట్టించేసిన లక్ష్మీరాయ్కి ఈ ఒక్క సాంగ్తో విపరీతమైన డిమాండ్ వచ్చి పడింది. రత్తాలు అంటే లక్ష్మీరాయ్, లక్ష్మీరాయ్ అంటే రత్తాలు అనేంతగా పాపులర్ అయింది. ఆ పాపులారిటీతోనే ఎన్టీఆర్ మూవీలో ఛాన్స్ కొట్టేసిందట. బాబీ డైరెక్షన్లో తెరకెక్కనున్న మూవీలో రత్తాలుని రిక్రూట్ చేసుకున్నాడట ఎన్టీఆర్. జనతా గ్యారేజ్లో పక్కా లోకల్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సాంగ్లోని కాజల్ ఓవర్ ఎక్స్పోజింగ్ సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ని రప్పించడంలో సక్సెస్ అయింది. ఇప్పుడు లక్ష్మీరాయ్ కూడా అదే హై వోల్టేజ్ గ్లామర్తో సినిమా సక్సెస్లో కీలకమవుతుందని భావిస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.